ఢిల్లీలో రేపు ఏఐసీసీ కీలక సమావేశం. ఎనిమిది రాష్ట్రాలకు కొత్త పీసీసీలను నియమించే అవకాశం. రేవంత్ బృందం అమెరికా పర్యటన విజయవంతం. ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. అమెరికా పర్యటన ముగించుకొని దక్షిణ కొరియాకు రేవంత్. దక్షిణ కొరియాలో రెండు రోజుల పాటు పర్యటించనున్న సీఎం. తెలంగాణకు మరో రెండు రోజులు వర్ష సూచన. ఏడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఇవాళ రవాణా శాఖ ఆర్టీసీ అధికారులతో చంద్రబాబు సమీక్ష. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై నిర్ణయం తీసుకునే ఛాన్స్. నేడు సుప్రీంలో కవిత బెయిల్ పిటిషన్ విచారణ. విడుదలపై ఆశలు పెట్టుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. హైదరాబాద్ నగరంలో హఠాత్తుగా కురిసిన వర్షం. ఎమర్జెన్సీ బృందాలను రంగంలోకి దించిన జీహెచ్ఎంసీ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద. ఎనిమిది గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేసిన అధికారులు. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యంత దయనీయంగా రోడ్లు, మరమ్మతులు శూన్యం. ప్రాణాలు కోల్పోతున్నా పట్టించుకోని సర్కార్. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న క్రీడాకారులు నిజామాబాద్లో శిక్షణ ఇవ్వడం లేదంటున్న ఆటగాళ్లు. హిందూపురంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణానికి భూమి పూజ. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ దంపతులు. విద్యార్థులకు విజ్ఞాన యాత్ర పేరుతో ప్రత్యేక ప్యాకేజ్ రూపకల్పన చేస్తున్న టూరిజం శాఖ. అవగాహన కల్పించేందుకు విజ్ఞాన యాత్ర. హరిద్వార్లో భక్తుల పుణ్యస్నానాలు. శ్రావణ సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు. తుంగభద్ర డ్యాంకు నేడు నిపుణుల బృందం రాక. హోస్పేటలో కొనసాగుతున్న నూతన క్రష్ గేట్ పనులు. బీహార్ జహానాబాద్ జిల్లా బాబా సిద్ధనాథ్ ఆలయంలో తొక్కిసలాట. ఏడుగురు భక్తుల దుర్మరణం, మరో తొమ్మిది మందికి గాయాలు. హర్యానాలో కురుస్తున్న భారీ వర్షాలు, ఊళ్లన్నీ జలమయం, జనజీవనం అస్తవ్యస్తం. బీహార్ పాట్నాలో భారీ వర్షాలు, నీట మునిగిన ఇళ్లు, గంగానదిలో మునిగిన శ్మశాన వాటిక. స్వర్ణం లేకుండానే ముగిసిన భారత ప్రస్థానం. ఆరు పతకాలతో సరిపెట్టిన ఇండియా అథ్లెట్స్.
అట్టహాసంగా ముగిసిన ప్యారిస్ ఒలింపిక్స్, నూట ఇరవై ఆరు పతకాలతో అగ్రస్థానంలో అమెరికా.